Welcome to my channel. ఈరోజు మీకు తలలో కురుపులు అయితే ఉంటాయండి, చిన్న చిన్న కురుపులు. అవి తగ్గవు, ఏ మందు పెట్టుకున్నా కూడా మీకు అర్థం కాదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే కలబంద గుజ్జుని ఇలా తీసుకోవాలి. మీరు తీసుకొని దంచాలి. చూడండి, కలబంద గుజ్జుని ఇలా దంచుకున్నాం. దంచుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి
ఏ లడ్డు
తీసుకోవాలి. తీసుకున్నాం కదా, తీసుకున్నాం కూడా దీనిలో వేప నూనెని కలపాలండి. ఇది వేప నూనె కలపాలి,
లడ్డు
ఇంత కలపాలి, సరిపోతుంది.
లడ్డు తాతేసిండు.
కలిపిన తర్వాత ఆముదం ఆముదం నూనె ఒక కొద్దిగా లైట్గా వేయాలి, ఎక్కువ వేయద్దు,
హలో లడ్డు రాజా మణికంఠ ఎట్లా చూస్తున్నాడు?
సరిపోతుందండి. ఒక టూ త్రీ డ్రాప్స్ వేసినా కూడా ఆముదం సరిపోతుంది.
కార్తికేయ.
అయిన తర్వాత మొత్తం దీన్ని కలపాలి. ఇలా శుభ్రంగా కలిపేసి
స్క్రీన్ కి పెడుతున్నాడు. కార్తికేయ.
తలకు అప్లై చేసుకోవాలండి. అయితే మన తలలో ఉన్న చిన్న కురుపులు, గజ్జి, ఇంకా వేరే చిడుము లాంటిది కూడా తక్కువైపోతుంది. ఇది వారానికి రెండు మూడు సార్లు చేసుకుంటే చాలు. ఇది పెట్టుకున్నాం కూడా ఒక వన్ అవర్ వరకు తలకు ఉంచుకోవాలండి. ఇది అయిన తర్వాతనే మనం తల స్నానం చేయాలి. చేసిన తర్వాత పోతుంది, ఏముండదు. ఇక తలలో పుండ్లు కానీ గిళ్ళు కానీ ఏముండవు, అన్నీ తగ్గిపోతాయి.
అంకుల్ని కొరుకు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి సమస్యలు చాలామందికి ఉంటాయి. హాస్పిటల్కి పోతేనేమో డాక్టర్లు ఇచ్చింది పెట్టుకోవచ్చో లేదో, కళ్ళల్లో పడితే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని భయపడతారు. ఇది పెట్టుకుంటే మాత్రం కళ్ళల్లో పడ్డా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు మీకు. ఇది వాడొచ్చండి. కామెంట్ కూడా పెట్టవచ్చు, మీకు ఏమైనా డౌట్లు ఉంటే సమాధానం చెప్తాను.
కొరుకు, ముక్కు కొరుకు అంకుల్ని.
ఉంటా.